హాయ్ ఫ్రెండ్స్, బ్రహ్మ యొక్క కమండలం నుంచి గంగా నది జన్మించిందని అంటారు. ఆమెను పార్వతీదేవి సోదరిగా ఎందుకు భావిస్తారు? గంగా సప్తమి రోజును గంగామాత జన్మదినంగా నిర్వహించుకుంటారు. ఈ పండుగను వైశాఖ మాసంలోని 7వ రోజున నిర్వహించుకుంటారు. పురాణాల ప్రకారం ఈ రోజున గంగామాత బ్రహ్మ కమండలం నుంచి జన్మించిందని చెప్పుకుంటారు. ఈ సంవత్సరం గంగా సప్తమి మే 14న వచ్చింది. గంగాదేవి జననం గురించి అనేక ప్రసిద్ధ కథలు ఉన్నాయి. వామన పురాణం ప్రకారం విష్ణువు వామనుడి రూపంలో తన ఒక పాదాన్ని ఆకాశం వైపు ఎత్తినప్పుడు బ్రహ్మదేవుడు అతని పాదాలను నీటితో కడిగేందుకు తన కమండలాన్ని నీటితో నింపాడు. గంగాదేవి బ్రహ్మదేవుని కమండలంలోనే జన్మించినట్టు చెబుతారు. బ్రహ్మదేవుడు గంగాదేవిని హిమాలయ రాజుకు అప్పగించాడు. అప్పటి నుంచి గంగాదేవిని పార్వతీదేవిని సోదరిమణులుగా భావిస్తారు. గంగా పూజ మంత్రం: ఓం నమో గంగ విశ్వరూపిణి నారాయణి నమో నమః. గంగా గంగేటి యో బ్రుయత్ యోజననం శత్రుపి ముచ్యాతే సర్వపాప్యాభ్యో విష్ణులోకే స గచ్చతి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.